హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు ఎస్ఆర్ కలెక్షన్స్ నుంచి వెళ్ళి ఈ శారీ అయితే ట్రై చేశాను. అండ్ ఈ శారీ వచ్చేసి చాలా తక్కువ రేట్లోనే మనకి లభిస్తూ ఉంది. అండ్ ఇవి అయితే నేనైతే చాలా కలర్స్ తీసుకొచ్చాను. అండ్ ఈ కలర్స్లో అయితే green, pink, red and black అవైలబుల్గా ఉన్నాయండి. మీకు నచ్చినట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఎస్ఆర్ కలెక్షన్స్ ఇన్స్టా పేజీలో చెక్ చేయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్లో కామెంట్ పెట్టండి. అండ్ నేనైతే ఈ శారీస్ లెహంగా, ఫ్రాక్స్ అలాగా ట్రై చేసే వాళ్ళకి చూపిస్తాను. నేనైతే ఫస్ట్ ఈ శారీ ట్రై చేశాను. ఈ బ్లౌజ్ వచ్చేసి ఇలా స్టిచ్చింగ్ చేయించుకున్నాను. అండ్ ఇదైతే చాలా లైట్ వెయిట్లో ఫుల్ నెట్ వర్క్ నెట్ ఉంది. అండ్ దీనికైతే చిన్న చిన్న ప్లాస్టిక్ నక్కి వచ్చింది. అండ్ ఇది సాఫ్ట్గానే ఉంది. ఇలా చూడ్డానికి రఫ్గా కనిపిస్తుంది కానీ చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా థ్రెడ్డింగ్ ఇచ్చారండి. మనకి అన్ని కలర్స్లో చాలా అవైలబుల్లో ఉన్నాయి. అండ్ మీకు ఎవరికైనా కావాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అండ్ ఇందులో నేను ఫ్రాక్స్, లాంగ్ ఫ్రాక్స్ అండి. ఇది పింక్ కలర్ వచ్చేసి. అండ్ మా పాప వాళ్ళకైతే నేను స్టిచ్ చేశాను. అండ్ ఇలా చాలా బాగుంది. అయితే ఇవి లెహంగాలో, సారీ, ఈ లాంగ్ ఫ్రాక్లో అయితే నేను సాటిన్ సిల్క్ వేయించాను, పింక్ కలరు. అండ్ చాలా గ్రాండ్ లుక్గా కనిపిస్తుందని చెప్పేసి ఇలాగా నెక్ అయితే ఇలా డిజైన్ చే చేశాను. అండ్ హ్యాండ్స్ కూడా ఓపెన్ నెట్లో ఉంచేసాము. చాలా అంటే చాలా బాగుంది. ఇది లాంగ్ ఫ్రాక్ అండి, పింక్ కలర్ అండ్ సాటిన్ వేసాము. అండ్ లోపల మళ్ళీ లైనింగ్ వేసాము, పాలిస్టర్ లైనింగ్. అండ్ ఈ లెహంగా ఎలా ఉంది చూడండి. అండ్ ఇంకొక కలర్ వచ్చేసి రెడ్ కలర్ అండి. ఇదైతే ఫ్రాక్లో కుట్టించాము చిన్న మా పాపకి. అండ్ ఇది రెడ్ కలర్. అండ్ ఇది కూడా సాటిన్ వేయించాము లోపల. అండ్ మళ్ళీ ఇంకొక లైనింగ్, చాలా హెవీ లుక్లో కనబడడానికి. అండ్ పాలిస్టరు అండ్ సిలక్ సాటిన్ వేయించాము. అండ్ ఇందులో చాలా చాలా కలర్స్ ఉన్నాయి. మీకేమైనా కలర్స్ నచ్చినట్టయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.